హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నవడేస్ యువత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ మరియు జాబ్ సర్చింగ్ టైమ్స్లలో ఎలాంటి స్ట్రగుల్స్ are ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో సింపుల్ వేలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కోటి ఆశయాలతోటి ఉద్యోగ తయారీకి సిద్ధమవుతున్న కోట్ల మందికి స్వాగతం. మాది రంగుల జీవితం, కానీ నలుపు రంగే ఎక్కువ డామినేట్ చేస్తది. కోచింగ్ల పేర్లతోటి లక్షలకు లక్షలు ఎండాకాలం నీళ్లలెట్ట ఆవిరైపోయాయి. పరీక్షల పేర్లు చెప్పి అంచెలంచెల ఆర్థిక కలాపాలు ఆస్తి కూడబెట్టుకుంటాయి. ఎలక్షన్లొచ్చినప్పుడే నోటిఫికేషన్లు హంగామా చేసుకుంటా ఎగురుతాయి. ఎలక్షన్లు అయ్యాక అప్పటిదాకా ఎగిరినై కాస్త అలసిపోయి పండుకుంటాయి. ఎప్పుడో ఒకసారి కంటి నిండా నిద్రస్తే అది మాకు పూర్వజన్మ సుకృతమనుకోవాలి. హాస్టళ్లలో అన్నం మంచిగా పెట్టకపోతే కడుపుకు అన్నమేది? వినాయక చవితి నవరాత్రులకు భుక్తి బాధ తీర్చుకుందామని భక్తిబట పట్టినోళ్ళు ఎంతమంది లేరు? బొజ్జ నింపుకోవడానికి బొజ్జ గణపయ్యకు ఎన్నిసార్లు మొక్కినం. అన్నదానాలే ఆసరైనాయి. ఆయనేమనుకున్నాడో, నవరాత్రులు తొమ్మిదే ఎందుకున్నాయి, ఇంకొన్ని రాత్రులుంటే ఇంకొన్ని రుచులు తినేటోళ్ళం కదా అని ఎన్నిసార్లనుకున్నాము. ఐదు రూపాయల అన్నానికి మా జేబు నుండి ఎన్ని ఐదు రూపాయల బిళ్ళలు మాయమైనయో. పండుగలకింటికి పోవాలంటే మాకు అదృష్టముండాలే. కొత్త బట్టలను మెరిచి మెరిసి దోస్తులతోటి ఫోటోలు దిగి స్టేటస్లు పెట్టాలంటే రాసిపెట్టి ఉండాలే. ఇంటికి మేం పొమ్ము, ఇట్లా చేసిన అప్పాలు ఇరిగిపోయి కవర్లలో దాక్కొని ప్యాకై మా దగ్గరికే వస్తాయి. సంవత్సరంలో ఒక్కసనన్న తనివి తీర తయారై బయటకు పోతామో లేదో, రోజులు మాత్రం పుస్తకంలో పేజీ తిప్పినంత ఫాస్ట్గా ఉరుక్కుంటా పోతాయి, ఎవరో ఫస్ట్ ప్రైజ్ ఇచ్చినట్టు. ఎన్ని పెన్లు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లో భాగమైతాయో, ఎన్ని తెల్ల కాగితాలు తమ మీద ఇంకు చెదిరి కప్పుకుని నిద్రపోతున్నాయో. ఇవన్నీ చేసి ఎగ్జామ్ పాస్ అయితే సంతోషాల వెల్లువలు, కాకపోతే కన్నీటి కాలువలు. ఆ కాలువలల్లా ఎంతమంది గల్లంతైనారో ఏ లెక్కలూ లేవు. ఎందుకంటే ఆ లెక్కలు ఎగ్జామ్లలో కానీ ఇంటర్వ్యూలలో కానీ అడగరు కదా. నేను మీ ముందుకు తీసుకుని వచ్చిన ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే వెంటనే మా స్మార్ట్ ఎలక్ట్రికల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను.